ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చేతబడి, క్షుద్ర ప్రయోగములు, బాణామతి విద్యలు, బాణామతి క్రియలు, తంతు చెడు క్రియలు, ఇవన్నిటిని కూకటి వేర్లతో సహా కదిలించి అవతల పడేసేటువంటి అద్భుతమైన మూలిక గురించి మనం ఈరోజు చెప్పుకున్నాం. ఇది కొందరు సబ్స్క్రైబర్లు మన పాత వీడియో చూసి ఆచరించుకోవడం వల్ల దాదాపుగా సుమారుగా ఇప్పటి వరకు ఒక 100-116 మంది సెట్ అయిపోయారు. వాళ్ళు ఏది ఇప్పుడు మనం చూయించుకునే మూలికతోటి వాళ్ళు ఎన్నో రకాలుగా బాధపడేవారట. మరి అలాంటి వారు మన పూర్వం మనం తీసినటువంటి మన ఛానల్లో ఆ వీడియో చూసి వాళ్ళంతా సెట్ అయిపోయి నిర్ధారణకు వచ్చినాక మీ యొక్క అమూల్యమైన క్రియ అనగా మీ వీడియో మాకు ఎంతో జీవితాలను కాపాడింది అని వాళ్ళు మాకు స్వతహాగా ఫోన్ చేసి చెప్తున్నారు. అది మరొకసారి తీసి అందరు సోషల్ మీడియాకు అందించండి. అందించడం వల్ల కొన్ని కుటుంబాలు మంచిగా బాగుపడతాయి. వారే మంచి మంచి సలహాలు ఇస్తున్నారు ఈ రోజులలో. ఎందుకంటే ఈ వీడియో తీయని కారణం ఏంటంటే వారి పక్క పొంటి షాపు వారే ఈ వీళ్ళు వెళ్ళిపోవాలి, వీళ్ళు ఒక షాప్ పెట్టుకున్నారు, ఈ షాపు వాళ్ళు వెళ్ళిపోవాలని వాళ్ళు క్రియ చేస్తున్నారు, చెడు క్రియ. అంటే వీళ్ళకు బిజినెస్ లాస్ వచ్చేది. ఆల్రెడీ ఉన్న కన్నే ఉన్న సామాన్లు కూడా పాడైపోయేటట, ఏది ఆ దుకాణంలో పెట్టుకున్న సామాన్లు. ఇలాంటివి చెప్పాలంటే ఇంకెన్నో ఉన్నాయి. ఈ యొక్క మూలికను చూయించుకున్నాక మీకు దాన్ని ఎట్లా చేసుకోవాలని చెప్తాను, చెప్తూ ఇంకా కొన్నింటిని వివరిస్తాను మీకు. ఇలా రండి, ఆ మూలిక ఇక్కడనే ఉన్నది. ఇదే మనకు ఆ దారి, ఇట్లా పోవాలి. ఇలా పోవడం వల్ల అందులో చాలా ఉన్నాయి అవి మూలికలు అనేటివి. తీద్దాం మనం ఇప్పుడు. తీసినాక మీకు అంతా చెప్తాను. ఇవి ఎక్కువ మూలికలు అయితే ఈ సర్కారు తుమ్మలనే ఉంటాయి. ఇవి ప్రభుత్వ తుమ్మలు. ఇవి పూర్వకాలం నుంచో మనకు విదేశాల నుంచి వచ్చినటువంటి మొక్క ఈ తుమ్మలు. ఇవన్నీ ఇవి ఒక రకమైన తుమ్మలు. కట్టెల కరువు ఉన్నప్పుడు చెరువు కట్టెల పొంటి పోస్తే ఇవి మొత్తం దేశం అంతా విస్తరించిన ఈ మూలికలు. ఇప్పుడు మనము ఈ చెట్టు దగ్గరికి అయితే వచ్చాము. ఇలా చూడండి, ఇక ఇదే ఆ rakasidondathiga అంటారు దీన్ని, గబ్బుదొండని murugudonda పిలుస్తారు దీన్ని. ఈ దొండ జాతిలో ఉన్నది కానీ ఇలా చూడండి, ఆకులు స్పష్టత ఇగో ఈ విధంగా అయితే ఆకులు అనేటివి ఉంటాయి. ఇట్లా మీరు ఎక్కడైనా పోల్చుకోనికి మంచిగా ఉంటుంది ఇట్లా ఆకు. కానీ దీన్ని తాకంగానే వాసన వస్తుంది. దీన్ని కాయలు వచ్చేసి పచ్చికాయలు వచ్చేసి ఇగో ఈ విధంగా ఉంటాయి, ఇట్లా చిన్నగా ఉంటాయి.
పండ్లు వచ్చేసి ఇక్కడ చూడండి, తీస్తున్నా పండ్లను కూడా మీరు చూస్తే ఎక్కడైనా ఈ విత్తనాల నుంచి చెట్లు అవుతాయి. ఇది ఎక్కడ తాకుతే అక్కడ మళ్ళీ చెట్టు అవుతుంది. ఇట్లా ఇక్కడ చూడండి ఇక పండ్లను, ఈ గబ్బుదొండ పండ్లు అనేటివి ఈ విధంగా చిన్నగానే ఉంటాయి. ఆకాశ గరుడ పండ్లను పోలి ఉంటాయి, కానీ ఇవి దానికి సంబంధించినయే ఆకాశ గరుడకు దీనికి. ఇప్పుడు ఇది మురుగుదొండ, గబ్బుదొండ, రాకాశితీగ, పీతిదొండ అని పిలుస్తారు దీన్ని. పండ్లు అనేటివి ఈ విధంగా పండ్లు అనేటివి వస్తాయి. ఇప్పుడు ఈ యొక్క ఆకును ఉపయోగించుకోవచ్చు మనము. ఈ విత్తనాలతోటి మనకు చెట్లు అనేటివి అవుతాయి. విత్తనాలు ఇంపార్టెంట్ కాదు ఇక్కడ మనకు, ఆకు ఇంపార్టెంట్, తీగ ఇంపార్టెంట్. ఇప్పుడు ఆకులు అనేటివి మీరు ఒక్కొక్క ఆకు ఇట్లా మన ఈ విధంగా ఉంటాయి. ఇట్లా వచ్చేసి ఈ విధంగా ఉంటాయి ఇట్లా. ఇప్పుడు మనకు ఈ చెట్టు అనేది తీస్తున్న చెట్టు అనేది ఏ విధంగా ఉపయోగించుకోవాలో తీశాక చెప్తాను. ఇదే ఆ యొక్క మొదలు. ఇట్లా చూడండి, ఇట్లా దీని దుంపలు అనేవి బాగా పెద్దగా ఏముండయి, చిన్నగానే ఉంటాయి. ఇట్లా దీని ఒక ఏరు పనిచేస్తుంది మనకు, ఈ ఏరు పనిచేస్తుంది, ఈ దుంప పనిచేస్తుంది. చిన్నగా మనము కదిలిస్తే అయిపోతుంది. So simple. ఇప్పుడు ఇది మొత్తము ఒక నలుగురికి చేతపడేనకు ఈ యొక్క చెట్టు అనేది సరిపోతుంది ఇట్లా. ఇప్పుడు మనం దీని యొక్క క్రియ అనేది ఎట్లా చేయాలో ఇప్పుడు చెప్తాను. ఈ చెట్టు అనేది, ఈ మురుగుదొండ గబ్బుదొండ అనేది ఎక్కడ ఆనితే అక్కడ మళ్ళీ గడ్డ అనేది మనకు ఏర్పడుతుంది. ఇక్కడ చూడండి, ఇది ఇప్పుడు ఇక్కడ ఆనింది, ఇక్కడ ఒక గడ్డ ఏర్పడుతుంది. ఇప్పుడు ఇవంతా ఆనుకుంటూ పోతుంది కాబట్టి ఇగో ఇది తల్లేరు అంటే ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ ఒక గడ్డ ఏర్పడుతుంది. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ కూడా మనకు చెట్టు అనేది ఏర్పడుతుంది. ఇక్కడ ఇది ఒక ఏరిపోతుంది, ఇక్కడ గడ్డ ఏర్పడుతుంది మనకు. ఇది పై భాగానికి వెళ్ళిపోయింది చెట్టు అనేది. ఇప్పుడు మనము సేకరించిన మూలికలన్నీ ఇవి. ఇక్కడ చూడండి, ఒకే చెట్టుకు ఇక్కడ చాలా గడ్డలు అనేటివి మనకు లభిస్తాయి. ఇవన్నీ దీని చెట్టు గడ్డలు, ఇవన్నీ ఏర్లన్నీ ఉపయోగపడేటివి. ఇట్లా మనము తీసుకెళ్ళి ఎక్కడ వేస్తే అక్కడ మనకు గడ్డ అనేది వస్తుంది. ఇక్కడ గడ్డ తీసినాము, మళ్ళీ మనకు ఇక్కడ గడ్డ ఏర్పడుతుంది. ఇక్కడ దీనిదే గడ్డ. ఇలా మనకు గడ్డలు అనేటివి మనకు మొత్తము ఏర్పడుతుంటాయి గడ్డలు. ఇక్కడ ఎక్కడ అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఆనుకున్నది, ఇక్కడ గడ్డ ఏర్పడింది, మళ్ళీ ఇంకొక ఉంది అక్కడే గడ్డ ఏర్పడుతుంటుంది. ఇక్కడ ఈ విధంగా మనం చెట్టు అనేది ఒక్క చెట్టును మనం కనుక పెడితే 100 గడ్డలు అనేటి ఈ మురుగుదొండ గడ్డలతో చెట్టుతో అనేటి మనకు ఏర్పడతాయి. ఇది ఎవరైనా చేతబడి తలిగిన వారు, క్రియ జరిగిన వారు ఖచ్చితంగా ఇది అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది ఈ మురుగుదొండ చెట్టుతోటి. వారికి అంటే చేతబడి కొందరు జరిగిన వారు ఏ విధంగా ఉంటారంటే, వారు ఇప్పుడో తిరిగి ఉంటారు, గంటకో తిరిగి ఉంటారు. ఇక్కడ పని చేద్దామని పోతారు, అక్కడి వెనక చేత కాదు. అది ఒకటి మాట్లాడాలనుకుంటారు, పోయి ఇంకొకటి మాట్లాడతారు. మైండ్ అంతా పని చేయదు వాళ్ళకు, పిచ్చి పిచ్చి అయిపోతుంది ఒకసారి ఒకసారి. అంటే తల అనేది మన ఏదో అంత ఆందోళన ఉంటుంది కొందరికి, అంత భయం భయం అగులు బుగులు అవుతుంటుంది. అది వాస్తవానికి అక్కడ ఎవరో చచ్చిపోతే ఇక్కడ వీళ్ళకి భయం అవుతుంది. చీకట్లో కూడా ఇంకో నీడ కనపడుతుంది వాళ్ళకు. వాళ్ళకి ఆల్రెడీ వెనకెవరో వచ్చినట్టు అనిపిస్తుంటుంది. తలుపులు బిడబిడని కొట్టినట్టు అనిపిస్తుంది రాత్రిపూట. ఇట్లా బయటికి పోయి చూస్తే ఎవరుండరు, అట్లా నీడ పోయినట్టు అనిపిస్తుంది. ఇవన్నీ క్రియ అంటే ప్రభావం. ఇలాంటి వాటికి దీన్ని ఉపయోగించుకోవచ్చు. మరి ఇంకొక రకము ఈ చేతబడినది ఎవరు చేస్తారు? అసలు చేతబడినది అంటే ఏంటి? అసలు ఈ చేతబడి ఎప్పుడు స్టార్ట్ అయింది? ఈ చేతబడి అనేది మహాభారత కాలం నాడు పాండవులను హతమార్చని కోసము మహాభారతంలో తయారు చేసారు. ఇది ఇప్పుడు ఈ చేతబడిని తయారు చేసినట్టు ఎట్లా తయారు చేసినట్టు అనుకోవచ్చు. ఇక్కడ మనం ఇప్పుడు మాట్లాడుకునే ఫోన్ టవర్లు ఉన్నాయి, సెల్ ఫోన్లు. ఎక్కడనో అమెరికాలో ఉన్న వాళ్ళు, జపాన్లో ఉన్న వాళ్ళు, లండన్లో ఉన్న వాళ్ళు ఇక్కడ ఉండి మాట్లాడుతున్నాం మనం. ఇది ఒక టెక్నాలజీ. ఈ క్రియ జరిగిందని తెలిసిన వారు ఇది ఆచరించుకోవచ్చు. మహాభారతంలో ద్రోణాచార్య ఉంటారు. ద్రోణాచార్య ఉంటే వీటి ఆయన ఒక టీచర్, అంటే అందరికీ విద్య నేర్పినటువంటి ఒక గురువు. ఈ గురువు ఒక పద్మవ్యూహం అనే వ్యూహాన్ని రచించిండు అందులో. అంటే అతను ఒక జ్ఞానాన్ని మొత్తం రంగరించి ఈ అభిమన్యుని హతమార్చని కోసము ఒక పద్మవ్యూహాన్ని రచించి ఆ వ్యూహంలో ఇరుక్కునేటట్టు చేసి చచ్చిపోయేటట్టు చేసిండు. అంతటి ఘనత కలిగింది విద్య. మరి ఒక్కసారి బాగా చేసినప్పుడు కూడా ఎవరైనా ఇరుక్కుపోవాల్సిందే కదా. ఎవరు చేస్తారంటే ఇది ఒక క్వశ్చన్ వేయచ్చు మళ్ళీ మనం. ఎవరో చేయరు, మన శత్రువులు. మనకు శత్రువులు ఉండొచ్చు, కానీ ద్రోహులు ఉండొద్దు. ఎన్నంటే ఉండి ఎన్నుపోటు పొడిచేటోళ్ళు ఉండొద్దు. వాళ్ళని మనం ఫస్ట్ మన పక్క పొంటోళ్ళను కూడా ఆలోచించాలి. వారు ఒకప్పుడు వాళ్ళకు మనం ఏమైనా ద్రోహం చేసినాం అనుకో, వాళ్ళు మనెమ్మడే ఉండి అది ఎంతకాలమైనా పర్లేదు, వాళ్ళు పగ తీర్చుకుంటారు. మన బిన్నే తీర్చుకోవాల్సిన అవసరం లేదు. మన సంతతి అంటే మన తరాల కింది తరాన్ని కూడా, పిల్లలు కానీ వాళ్ళ మనవలను కానీ హతమార్చొచ్చు వీళ్ళు ఒక రకంగా హింసించి, అంటే ఆర్థికంగా ధనరూపేణ, వస్తురూపేణ, మానరూపేణ ఏ విధంగానైనా పరువు కూడా దించే వాళ్ళని ఇరుక్కోరు. మరి ఆ ద్రోహులు ఇంకోళ్ళతోటి చేయిస్తారు. ఈ చేతబళ్ళు కూడా అంతే, డబ్బులు పెడితే కూడా బయట చేసేవాళ్ళు అక్కడక్కడ ఉన్నారు. అందులో వందలు ఒక్కళ్ళు చేసి పెడతారు డబ్బులు ఇస్తే, అందరూ చేయరు. ఎందుకంటే గత జన్మ పాపం వ్యాధి రూపేణ పీడితం అన్నట్టుగా ఇప్పుడు మనం చేసేటువంటి ఈ నష్టాలు, ఈ పాపాలు పైన లెక్కించబడతాయి. ఇక్కడ మనం డబ్బులు సంపాదించుకుంటే మనకు ఆస్తులు కొన్ని కూడేసుకుంటాం మనం. ఇదే విధంగా ఇక్కడ పాపాలు చేస్తే పైలోకములా మనకు అది లెక్కించి మన పాపాల చిట్ట అక్కడ రాసి ఉంటుంది. ఇక్కడ అనుభవించకపోవచ్చు పాపాలను, డబ్బు సంపాదించుకోవచ్చు ఇక్కడ పాపాలు చేసి, కానీ అక్కడికి పోయినాక మాత్రము ఇక్కడ డబ్బు అక్కడ పాప రూపంలో మనకు మారుతుంది. అక్కడ మనం శిక్ష కంపల్సరీ అనుభవించాల్సి ఉంటుంది. మరి ఆ పైలోకం లేదని కూడా కొందరు వాదిస్తారు. ఉందనుకునే వరకు ఉంది, లేదనుకునే వరకు లేదు. మాయ మాత్రం కనబడుతుందా, గాలి మాత్రం కనబడుతుందా? అందులో ఇది ఒకటి. సరే, ఇప్పుడు ఈ చేతబడి, బాణమతి, క్షుద్ర ప్రయోగాలను పరిపూర్ణంగా నివారించే మార్గము దీంతో మనకు ఇప్పుడు గతంలో చేయడం వల్ల చాలామంది తగ్గిపోయిందని చెప్పారు నాకు ఫోన్లు చేసి మరి. అందువల్ల దీన్ని మళ్ళీ తీయడం జరుగుతుంది. ఇక ముందు దీన్ని ఆచరించుకొని చాలా వరకు అందరూ బాగుపడాలని దీన్ని వీడియో చేయడం జరుగుతుంది. ఇది ఏ రోజైనా ఆదివారం రోజు మాత్రం తీసుకొచ్చుకొని ఈ ఆకులను తీసుకొచ్చి మొత్తము వీటిని వాసన కొడుతుంది, మొత్తం కంపు వాసన వస్తుంది. ఈ ఆకులను మొత్తం ఇట్లా ఆకులు తెంపుకోండి. తీసుకొచ్చినాక ఇగో ఇట్లా ఇట్లా పట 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 అట్ట ఇట్లా లెట్రిన్ పోస్తే ఎట్లా వస్తుంది వాసన, ఆ సేమ్ లెట్రిన్ వాసన లాగానే వస్తుంది ఇది. కానీ వస్తుంది అంతే. దీన్ని అందుకే మురుగుదొండ, పీతి దొండ, గబ్బు దొండ అని పిలుస్తారు దీన్ని. ఇక విత్తనాలు వచ్చేసరికి మీకు ఇందులో విత్తనాలు ఉంటాయి. ఈ విత్తనాలు వేయడం వల్ల కూడా మనకు చెట్లు అనేవి వస్తాయి. ఇక్కడ చూడండి, సుమారుగా ఒక్కదానిలో ఎన్ని విత్తనాలు ఇలా ఈ విత్తనాలు కూడా మనకు ఇగో ఈ ఆకారం కలిగి ఉన్నాయి. ఇట్లా అంటే లింగాకారం కలిగి ఉన్నాయి. ఇందులో అటు ఇటు సైడ్ చూస్తే మనకు శివలింగం ఆకారం దర్శనం ఇచ్చినట్టుగా ఇటు పోయినట్టు ఉంటుంది ఇట్లా. సరే, ఒకదానిలో వచ్చేసి 5 విత్తనాలు అయితే వెళ్ళాయి ఇందులో. ఇక్కడ చూడండి, 5 విత్తనాలు వెళ్ళాయి మనకు ఒక్కదానినే. ఈ 5 విత్తనాలు మళ్ళీ 5 చెట్లు అవుతాయి. సరే, ఇదంతా పోనీయండి. ఇప్పుడు ఈ ఆకులను ఒక పిడికడు తీసుకొని ఆ చేతబడి అనేది ఎవరికైతే తగిలిందో ఈ ప్రయోగాలన్నిటి వారును ఈ ఆకులను మెత్తగా దంచి ఆ చేతబడి తగిలిన వ్యక్తికి ఆదివారం రోజు దీన్ని మెత్తగా నూరి పెయ్యంత రాసి ఒక గంట తర్వాత స్నానం చేయించాలి. చేతబడి అనేది ఎగిరిపోతుంది. అంటే చేతబడి ఎటువంటి క్రియ అయినా పారిపోతుంది. అయితే ఎంతో కాలం నుంచి బాధలు పడేటువంటి ప్రయోగం రిటర్న్ వెళ్ళిపోతుంది ఈ దీని ద్వారా. అయితే ఇదొక్కటని కాదు, మనము తర్వాత ఇదంతా రాసుకున్న అయిపోయినాక దీన్ని ఇంతవరకు ఒక ఇంచు పరిమాణము ఇంతవరకు దీన్ని కట్ చేసి కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, మన కొద్దిగా ఆయిల్ వేసి మొత్తం దీనికి రాసి 5 వర్ణాలు ధరినటువంటి దారంతో చుట్టి దీన్ని కట్టుకోవాలి మనం. 5 వర్ణాలు కానీ 3 రంగులు కానీ ఇట్లా మనం దీన్ని చుట్టి మెడకు కానీ జబ్బకు కానీ కట్టుకోవాలి. ధూపం వేసి మనం 21 రకాల మూలికల ధూపం ఇదివరకు కూడా వీడియో తీసాము. చాలా వరకు అది బాగా పనిచేస్తుందట, దాన్ని ఉపయోగించుకోండి. లేదంటే ఇదివరకు దీనికి చెప్పినటువంటి 3 రకాల ధూపం ఉంది, ఆ 3 రకాల ధూపం కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. ఆ 3 రకాల ధూపం ఏమిటనగా నల్లీశ్వరి ఆకులు కాయలు, పిట్టకాలు ఆకు, ఇక అడివనము ఆకు కాయలు. వీటిని మెత్తగా దంచి ఎర్రటి నిప్పుకల పైన రోజు రాత్రి పడుకుంటప్పుడు ఇంత వేసుకొని పడుకోండి. ఈ పడుకోవడం వల్ల మీకు ఎలాంటిదైనా సమస్య అనేది తొందరగా సాల్వేషన్ అయిపోతుంది. పనులు పట్ట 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 కొరుకుతుంటారు, నిద్రలో కలవరిస్తుంటారు. అసొంటి వాళ్ళకు కూడా దీన్ని కడితే పనిచేస్తుంది. షాపులు నడుస్తలేవు, దివాలా తీస్తూనే వారు అంటే షాపు మొత్తమే నడవక రోడ్డుకి ఎక్కే సమయాన్ని ఉన్నవాళ్ళు కూడా ఇలాంటి ఒక మూలికను షాపులో పెట్టండి. ఇక్కడ పరిసరాల ప్రాంతాల్లో దానికి షాపుకు. ఇంకొకటి ఇది కొంచెం తీసుకొని జబ్బకు కానీ దండం కానీ మూలధారం కానీ కట్టుకోండి. ఈ విధంగా చేస్తూ ఒక్క పులిగోరు కర్ర అయితే ఎక్కడనైతే మనము డబ్బులు అనేది పెడుతున్నామో అందులో ఒక పులిగోరు కర్ర మనం వీడియో తీసాము, అదొకటి పెట్టుకోండి. పెట్టుకోవడం వల్ల షాపు బాగా అభివృద్ధి అవుతుంది. అయితే ఈ విధంగా చేస్తూ ఇప్పుడు 2 శ్లోకాలు చెప్తాను మీకు. ఈ 2 శ్లోకాలు ఎంత అమూల్యమైన అంటే, ఒక అతనికి ఇగో ఆ మంత్రకాడు చూసినప్పుడు ఓ ఇంత ఇంత కాళ్ళు రుబ్బేటి అట. ఆయన చూసినాక 10-15 నిమిషాలకే నేను ఈ శ్లోకాలు చెప్పిన, ఈ పద్ధతి చెప్పిన, ఆయన ఇక ఒక వారం రోజుల్లో మొత్తం సెట్ అయిపోయాడు. వచ్చి కలిసిండు నాకు, వచ్చి చాలా సంతోషపడ్డాడు. ఎక్కడ ఇవన్నీ ఇంత మంచిగా చెప్పినావు నాకు, అసలు ఎక్కడికి 20 ఏళ్ళ నుంచి తిరుగుతున్నా తగ్గింది, అట్టి వీటితోటి తగ్గింది అని బహు సంతోషపడ్డాడు. అయితే మరి ఆ 2 శ్లోకాలు వీటితోటి పాటు మీరు అది చేసుకోండి. రాత్రి పడుకుంటప్పుడు అంత తిన్నాము చేసినాము ఇక మనం నిద్రపోతాం అనుకున్నప్పుడు మాత్రము ఈ శ్లోకాలు రెండింటిని 3 3 సార్లు చదువుకోండి. ఓం నమో దక్షిణముఖాయ పంచముఖ హనుమతే కరల వదనాయ నారసింహాయ ఓం హ్రాం హ్రీం హ్రోం రైం హ్రా సర్వభూత ప్రేత ధమనాయ స్వాహ అనే శ్లోకాన్ని 3 సార్లు చదవండి దీన్ని పడుకుంటప్పుడు. ఇక రెండో శ్లోకము, దీన్ని ఇక్కడ జాగ్రత్తగా పఠించాలి. ఓం హర త్రిపురహర భవానీ బాలరాజ్ని ప్రజామోహిని సర్వశత్రు విధ్వంసిని మమ చింతితం ఫలం దేహి దేహి భువనేశ్వరి స్వాహ అనే శ్లోకాన్ని దీన్ని 3 సార్లు చదివి నిశ్చంతగా నిద్రపోండి. మీకు పీడకలలు కానీ అరిష్టాలు కానీ అన్నీ మటుమాయమైపోతాయి. ఓం హర త్రిపురహర భవానీ బాలరాజిని ప్రజామోహిని సర్వశత్రు విధ్వంసిని మమ చింతితం ఫలం దేహి దేహి భువనేశ్వరి స్వాహ అనే శ్లోకాన్ని 3 సార్లు చదువుకోవాలి.
రక్తహీనత సమస్య ఉన్నవారు ఎవరైనా పర్వాలేదు, ఈ రక్తహీనత సమస్య ఉన్నవారు ఈ ఆకులను పసరు తీయాలి. పసరు తీసుకొని రోజు ఒక 10 ml ఆకు పసరును పరిగడుపును తాగి ఎల్లిగడ్డ కారంతో తినాలి. ఇట్లా వారం రోజులు చేయాలి. వారం రోజులు చేస్తే రక్తహీనత సమస్య నుంచి మీరు బయటపడతారు. మంచి ఔషధంగా కొందరికైతే ఇచ్చాము. ఇచ్చిన వారందరికీ మంచి ఫలితాలు వచ్చాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదములు.